హలో మిత్రులారా, నేను ఎప్పుడూ చెప్పే మాట, ప్రపంచంలో మతాలకు అతీతంగా కేవలం మనిషి కోసం మాత్రమే పుట్టిన ఏకైక గ్రంథం భగవద్గీత మాత్రమే అని. అదే విషయం దేశ విదేశాలలో ఎందరో ప్రముఖులు చెప్పున్నారు. భగవద్గీతను కేవలం భారతీయులు మాత్రమే కాదు, ఇతర దేశాల ప్రముఖులు కూడా చదివి దాని గురించి ఎంతో గౌరవంగా వ్యాఖ్యానించారు. ఇక్కడ వారిలో కొందరి పేర్లు, వారు గీత గురించి చెప్పిన మాటలు ఒక్కసారి గుర్తు చేసుకుందాం. ముందుగా ఆల్బర్ట్ ఐన్స్టీన్, ప్రముఖ శాస్త్రవేత్త. When I read the Bhagavad Gita and reflect about how God created this universe, everything else seems so superfluous. అంటే నేను భగవద్గీత చదివి దేవుడు ఈ విశ్వాన్ని ఎలా సృష్టించాడో ఆలోచించినప్పుడు మిగతా అన్ని విషయాలు నాకు అపారంగా అనిపిస్తాయి అని అన్నారు. అలాగే ఆల్డస్ హక్స్లీ, ఇంగ్లాండ్ రచయిత, the Bhagavad Gita is the most systematic statement of spiritual evolution of mankind అన్నారు. అంటే భగవద్గీత అనేది మానవజాతి ఆధ్యాత్మిక పరిణామాన్ని అత్యంత పద్ధతిగా వివరిస్తుంది అని చెప్పారు. అలాగే జర్మన్ నోబెల్ బహుమతి గ్రహీత రచయిత Hermann Hesse, the marvel of the Bhagavad Gita is it is truly beautiful revelation of life's wisdom అన్నారు. అంటే భగవద్గీత యొక్క అద్భుతం ఏంటంటే జీవిత జ్ఞానాన్ని అద్భుతంగా అందంగా బోధించడమే అని చెప్పారు. అలాగే జె రాబర్ట్ ఓపెన్హైమర్, అమెరికా అణుబాంబు scientist, in the Bhagavad Gita Krishna says now I am become death the destroyer of worlds అన్నారని చెప్పారు. అంటే భగవద్గీతలో కృష్ణుడు చెప్పిన నేనే మరణం, లోకాల సంహారకుణ్ణి నేనే అన్న మాట నాకు లోతైన ప్రభావం చూపించింది అని అన్నారు. అలాగే మరో అమెరికా తత్వవేత్త హెన్రీ డేవిడ్ థారో కూడా every morning I bathe my intellect in the stupendous and cosmogonical philosophy of the Bhagavad Gita అన్నాడు. అంటే ప్రతి ఉదయం నా మేధస్సును నేను భగవద్గీత యొక్క విశ్వతత్వ జ్ఞానంలో ముంచుతాను అని చెప్పారు. అలాగే స్విట్జర్లాండ్ మానసిక శాస్త్రవేత్త Carl Jung, the Bhagavad Gita is the great doctrine of eternal life and duty అని వ్యాఖ్యానించారు. అంటే భగవద్గీత అనేది శాశ్వత జీవితం ఇంకా కర్తవ్యంపై గొప్ప సిద్ధాంతం అని. మరో రష్యా రచయిత లియో టాల్స్టాయ్ ఏమన్నారంటే the Bhagavad Gita is the highest expression of the moral law. అంటే నైతిక ధర్మశాస్త్రానికి భగవద్గీతకు మించిన అత్యున్నతమైన వ్యక్తీకరణ మరొకటి లేదు అని చెప్పారు. అలాగే ఫ్రెంచ్ ఫిలాసఫర్ ఆల్బర్ట్ స్విజర్డ్ ఏమన్నారంటే the Bhagavad Gita has a profound influence on the spirit of mankind by its devotion to duty and action అని అన్నారు. అంటే కర్తవ్యానికి అంకిత భావం, కార్యాచరణకు ప్రాధాన్యం ఇచ్చిన భగవద్గీత మానవాళి ఆత్మను బలంగా ప్రభావితం చేస్తుంది అని అన్నారు. ఇంకా ఎందరో విదేశీయులు భగవద్గీతను తమ జీవితాల్లోకి తీసుకున్నారు. ఒక మాట చెప్పనా, ప్రపంచంలో మన భారతీయులు మాత్రమే భగవద్గీతను గుడిలో చదివే మంత్రంగా, పార్థివ దేహాలకు యంత్రంగా భావిస్తున్నారు. కానీ విదేశీయులు దానిని తత్వశాస్త్రం, మానవ జీవితం, కర్తవ్య ధర్మంపై ఉన్న ఒక ప్రపంచ మార్గదర్శక గ్రంథంగా చూస్తున్నారు. వారి దృష్టిలో అదొక మానవ ఆధ్యాత్మిక జ్ఞానం. గీతలోని తత్వాలు అన్ని మతాలకు, అన్ని మనుషులకు వర్తిస్తాయని వారు భావించారు. ఇది కేవలం హిందువులకే పరిమితం కాదని, మానవజాతి అంతటికీ శాశ్వతమైన జ్ఞానం అందిస్తుందని అన్నారు. చాలామంది పాశ్చాత్య తత్వవేత్తలు గీతలోని do your duty without attachment అనే బోధను అత్యంత గొప్పదిగా పేర్కొన్నారు. గీత మనిషిని ఫలాపేక్ష లేకుండా కర్తవ్యానికి అంకితం అవ్వమని నేర్పుతుంది అని చెప్పారు. మరికొందరు భగవద్గీతను జీవన తత్వం, ఫిలాసఫీ ఆఫ్ లైఫ్గా చూశారు. గీత కేవలం యుద్ధరంగంలో జరిగిన సంభాషణ మాత్రమే కాదు మిత్రమా, జీవితం మొత్తాన్ని ఎలా గడపాలో మార్గదర్శకం అని వారు గుర్తించారు. మానవ జీవనంలో ఉన్న గందరగోళాలు, సందేహాలు, నిరాశలను గీతలో మాత్రమే పరిష్కరించే శక్తి ఉందని అన్నారు. గీతను కొందరు ప్రపంచ తత్వ గ్రంథాలలో శ్రేష్టమైనదని పిలిచారు. ఇప్పుడు మనం చెప్పుకున్న టాల్స్టాయ్, ఎమర్సన్ థారో లాంటి వారు దాన్ని సాహిత్య, కవిత్వం, తత్వం అన్నింటి కలయికగా చూస్తే, ఐన్స్టీన్, ఓపెన్హైమర్ లాంటి శాస్త్రవేత్తలకు గీత విశ్వం, సృష్టి సంహారం గురించి లోతైన తత్వ బోధ ఇచ్చింది. వారు శాస్త్ర విజ్ఞానంగా, సైన్స్ ఫిలాసఫీకి ప్రేరణగా భావించారు. కానీ మన భారతీయులు ఇప్పటికీ చాలామంది దానిని మత గ్రంథంగా భావించి పూజలు చేస్తున్నారు. అంతే తప్ప పేజీ తిరగేసి చదవటం లేదు. మిత్రులారా, చూశారు కదా, విదేశీయుల దృష్టిలో భగవద్గీత అనేది భారతీయ ధర్మ గ్రంథం మాత్రం కాదు, అది మానవ జీవితం మొత్తానికి వర్తించే ఆధ్యాత్మిక తత్వ శాస్త్రీయ నైతిక మార్గదర్శి. అది సర్వజనానికి, సర్వకాలాలకి ఉపయోగపడే మహత్తర జ్ఞాన దీపం. దయచేసి భగవద్గీత చదవండి, మీ జీవితాలలో పరిమళాలను నింపుకోండి. నమస్తే.